హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దాదాపు ఇప్పుడు గమనిస్తే కనుక నాలుగైదు మండీల వరకు ఆక్షన్లు కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనం స్టాక్ గమనిస్తే కనుక కోలార్ మార్కెట్ కూడాను ఇప్పుడు యావరేజ్ స్టాక్లు అనేది వస్తా ఉందండి. రోడ్ ఇంకా పైన ఉండేటువంటి అన్ని మండీలు మీరు గమనిస్తే కనుక ఎక్కువ స్టాక్ ఏమీ రాలే, యావరేజ్ స్టాక్లు అనేది వస్తా ఉందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు 200 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 450 రూపాయలండి. సూపర్ టాప్లు 480, 500 రూపాయలు పడిందండి. Today as of now desi tomatoes 15 kilo boxes 200 rupees to 480, 500 rupees top and top. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే గనక హైబ్రిడ్లో కొద్దిగా డిమాండ్ ఉంది కాబట్టి 300 రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి 500 రూపాయలకు ఎక్కువగా పోయిందండి. టాప్ రేట్ చూస్తే గనక 550, 560 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ ಇವಾಗ ತನಕ ನಡೆದಂಥ ಆಕ್ಷನ್ ಪ್ರಕಾರ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ ನಾಟಿಕಾಯಿ 15 ಕೆಜಿ ಬಾಕ್ಸು 250 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 500 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಹೈಬ್ರಿಡ್ ಕಾಯಿ ನೋಡೋದಾದ್ರೆ 300 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 500 ರೂಪಾಯಿ ತನಕ ಹೆಚ್ಚಾಗಿ ಹೋಗಿದೆ. ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ 520, 550, 560 ರೂಪಾಯಿ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟಲ್ಲಿ இப்போதுக்கு நடந்த நாடு தக்காளி 15 கிலோ கொண்ட பெட்டி 300 ரூபாயிலிருந்து 500 ரூபா வரைக்கும் టాప్ రేటు పోயிருக்குங்க. ఇది కోలార్ మార్కెట్లో ఉండేటువంటి ప్రెసెంట్ టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.